దసరా పండుగ వేళ నిత్యావసర ధరలు ఊహించని విధంగా పెరిగిపోవడంతో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. దసరా పండుగ వేళ సామాన్య మనిషి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ధరలు ఊహించని విధంగా పెరగడం చర్చనీయాంశంగా మారింది. నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. పెరిగిన ధరలను చూస్తున్న ప్రజల కడుపు భగ్గుమని మండుతోంది. ఇంత ధర పెట్టి ఏ విధంగా కొనాలని ఆందోళన చెందుతున్నారు. ఉల్లి ధర కేజీ 70 రూపాయలు, టమోటాలు 80 రూపాయలు, క్యారెట్ 50 రూపాయలు, బీరకాయ 60 రూపాయలు, చిక్కుడు 60, బెండకాయలు 60, పచ్చిమిర్చి 60 పైమాటే ఉండటంతో సామాన్యులు ఉక్కిరి బిక్కిరి చెందుతున్నారు.
అధికారులకు కోరేది ఒకటే ఏమిటంటే, ఈరోజు టమాటా పండ్లు అయితే ఏమి, కూరగాయలు అయితే ఏమి, నిత్యావసర సరుకులు అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా రేట్లు అధికంగా పెరగడం ప్రజలు చాలా బాధగా గురవుతున్నారు. కాబట్టి అధికారులు దీనిపైన స్పందించి ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటున్నాం. 100 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు కిలో.
అదేవిధంగా నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఒక లీటర్ నూనె ప్యాకెట్పై 40 నుండి 50 రూపాయలు ధర పెరిగింది. కందిపప్పు కేజీపై 50 రూపాయలు పెరిగింది. బుడ్డపప్పులు కేజీపై 40 రూపాయలు పెరగటంతో సామాన్య ప్రజలు దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు.
కందిపప్పు కేజీ 160 రూపాయలు ఉంది. ఉల్లిపాయలు వచ్చేసి 400 కేజీ. ఆయిల్ బాగా పెరిగింది, కేజీకి 40 రూపాయలు, 30 రూపాయలు ఆయిల్. నిత్యావసర అన్ని వస్తువులకు రేట్లు పెరిగినాయి.
కొన్నికొచ్చేటోళ్ళు కొంటున్నారు.
వ్యాపారమే లేము, రేట్లు పెరిగినాయి.
రాష్ట్ర ప్రభుత్వం ధరల నియంత్రణకు ఒకవైపు చర్యలు తీసుకుంటున్నా నిత్యావసర వస్తువులు, కూరగాయల ధరలు భారీగా పెరగటం సామాన్య ప్రజలకు ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తోంది. పండుగ వేళ ధరలు పెరగటం వినియోగదారులకు ఇబ్బందిగా మారింది. ధరల నియంత్రణకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వినియోగదారులు కోరుతున్నారు.
కూరగాయల రేట్లు కూడా చాలా విపరీతంగా పెరిగినాయి. పచ్చిమిరపకాయలు 90, నిన్న వరకు 20-30 రూపాయలు ఉన్నాయి. టమోటాలు ఈరోజు 100 రూపాయలకు వచ్చినాయి. టెంకాయ మొన్నటి వరకు 18-20 రూపాయలు, టెంకాయ ఈరోజు 25-30 రూపాయలకు టెంకాయ వచ్చింది. అన్ని సామాన్య భక్తులకు అందుబాటులో లేవు ప్రజలకు. నంద్యాలలో నిత్యావసర సరుకులు అంటే టోటల్ మీద విపరీతంగా పెరగడం జరిగింది. కావున కూరగాయలు కూడా విపరీతంగా రేట్లు పెరిగినాయి. కావున సామాన్య ప్రజలు ఈ పండుగ చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి నిత్యావసర సరుకులను మీరు ఇంతవరకు కట్టడి చేయాలనో కట్టడి చేస్తే కొంతవరకు ప్రజలకు ధరలు అందుబాటులోకి వస్తాయని మాది మనవి. కాబట్టి ఆఫీసర్స్ కానీ ప్రజలు కానీ దీన్ని గమనించి కొంచెం నిత్యావసర సరుకులు తగ్గించేదానికి ప్రయత్నం చేస్తారని మరీ మరీ కోరు.
Hi అండి, subscribe to Nandyal Communication.